ఫ్రెండ్స్, నాకు విద్యార్థులు సమాజం అనేది ఇచ్చారు కాబట్టి ఈ బిల్డింగ్లో కూర్చున్న వాళ్ళందరూ సమాజాన్ని చూడమంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిని చూస్తారు. వర్ణించడం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వర్ణించవచ్చు. గ్రామీణ ప్రాంత పిల్లోడేమో చెట్లు, పుట్ట, కొండలు అని ఒక విధంగా వివరించవచ్చు. సిటీలో ఉండేటోళ్ళు మెట్రో, రైల్వే స్టేషను, బిల్డింగ్లు అంతా అని ఖతర్నాక్గా వాళ్ళు వివరించవచ్చు. మనలాంటి వాళ్ళు ఐడియాలజీ ఉన్నాళ్ళు ఒక్కొక్క కోణంలో వివరించగలుగుతారు. సమాజం అంటే ఎలా ఉన్నది అని అనుకుంటే భిన్న భిన్న రకాలుగా చూసేవాళ్ళు ఉండొచ్చు. చాలామంది ఆహా ఎంత బాగుంది సమాజం అనుకోవచ్చు, చూసే కోణాలు వేరుంటాయి. అందుకే చిన్న చిన్న కథలు కూడా చెప్తుంటారు. గురువు దగ్గరికి శిష్యులు వెళ్ళిన తర్వాత వాళ్ళందరికీ నేర్పిన తర్వాత వాళ్ళని సమాజంలో వదిలేస్తారు. సార్ ఇంతకుముందు లెర్నింగ్ అన్లెర్నింగ్ అని చెప్తాడు. లెర్నింగ్ అన్లెర్నింగ్ చెప్తూ మిగతా ఉదాహరణలు చెప్తాడు. ఈ లెర్నింగ్ అన్లెర్నింగ్లలోనే గురువులు ఇప్పుడంటే కార్పొరేట్ కాలేజీలో ఫీజులు కట్టాలి, దెబ్బలు తినాలి, మనం నాలుగు అయితే కూలీ పోవాలి, కట్టాలి. ఇది కార్పొరేట్ వ్యవస్థ, పెట్టుబడిదారి వ్యవస్థ. ఒకప్పుడు గురువులు అంటే తెలుసు కదా, బ్రాహ్మణ వాళ్ళే ఉంటారు, ఋషులు వాళ్ళంతా వైద్యం, విలువిద్య అవే నేర్పుతారు ఉంటుంది. గురువు దగ్గర పోయిన తర్వాత వాడు నేర్చుకున్న తర్వాత వాడికి ప్రయోగశాలలాగా పంపిస్తారు. అడవిలోకి వెళ్ళి నీకు ఏమేమి తెలుసుకుని వస్తావో తెలుసుకొని రా అని శిక్షణ ఇచ్చిన తర్వాత పంపిస్తారట అడవిలో. పోయి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని అడుగుతాడట, నీవు వెళ్ళొచ్చావు కదా ఏమి గమనించావు అని అంటాడు. ఒకటేమో పెద్ద పెద్ద చెట్లు చాలా బాగున్నాయి సార్, మన దగ్గర అంత చిన్న చిన్న చెట్లే ఉన్నాయి, అక్కడైతే చాలా పెద్ద చెట్లు ఉన్నాయి, నదులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి అని చెప్పింది. ఇంకొకరిని అడిగితే పక్షులు రాగాలు చాలా బాగున్నాయి సార్, మన దగ్గర అంతా కోళ్ళు కుక్కలు ఇవే ఉన్నాయి కానీ అక్కడ వెరైటీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి సార్ అని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో గమనించిన దాంట్లో చూశారు. ఇలానే అడుగుతున్న తరంలో ఇంకో పిల్లోడిని అడుగుతున్నాడు, నువ్వేం గమనించావు అని అంటే, నేను ప్రతి అడుగు అడుగున ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చూశాను సార్ గురువు గారు అన్నాడు. ఏమిటి అంటే, నేను మొదట ఒక చిన్న చీమను చూశాను. చిన్న చీమ చిన్నగే ఉన్నది కానీ తానకంటే ఇరవై రెట్ల బరువు ఉన్న వస్తువుని తీసుకెళ్తుంది. నాకు ఆశ్చర్యం అనిపించింది. తన బరువుని కాకుండా తనకంటే ఇరవై రెట్ల బరువుని తీసుకెళ్తుంది, మోసుకుంట కాదు, తెలివిగా చక్రంలాగా తిప్పుకుంటూ.
ఇంకేం గమనించను అంటే అందులోనే చీమలు వరుసగా పని విభజన చేసుకుంటూ అందించుకుంటున్నాయి. తన శక్తికి సాధ్యం కాని వస్తువుని కొన్ని వందలు కలిసి ఆ వస్తువుని తీసుకెళ్లటం గమనించాను. క్రమశిక్షణ బాగుంది, వస్తువుని తీసుకెళ్లడం బాగుంది సార్, నేను గమనించాను అంటాడు. అట్లానే పక్షి ఆ గూడుని అల్లడం ఇవన్నీ నేర్చుకుంటారు. ఈ ముగ్గురు గమనికల్లో మనకి ఏది బెటర్ దాన్ అనిపిస్తుంది కదా? మొదటి వాడు, రెండో వాడు, మూడో వాడు అంటాడు. ఈ మూడో వాడు గమనిక ఎంత అద్భుతంగా ఉంటది అంటే, చీమ చీమకి మనం చదువుకున్నాం, ఊపిరితిత్తులు ఉండవు, రక్తం ఉండదు దానికి, అవునా కదా? ఊపిరితిత్తులు ఉండవు, కళ్ళు ఉంటాయి కానీ రెండు కళ్ళే ఉంటాయి, ఆ రెండు కళ్ళ నిండా కూడా కళ్ళే ఉంటాయి. గుండె ఉండదు, ఊపిరితిత్తులు ఉండవు, అయినా అది అలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మనకు తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు కూడా. ఇది తెలుసు ఇప్పుడు సమాజానికి. అలా వెళ్ళి అవన్నీ గమనించి తెలుసుకొని గురువు గారు చెప్పగలిగారు. ఉత్తమ గురువుగా అనుకోవాలంటే ఆ గురువు గారు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు? మూడవ వాడినే కదా, మూడవ వాడినే కదా. మన సొసైటీలో సమాజం ఎలా ఉంది అంటే కొండలు గుట్టలు, మెట్రో రైల్వే స్టేషన్ అద్భుతం అని అలా ఊహించుకుంటుందా? ఈ సమాజం ఎలా ఉంది, తలకిందులుగా ఉందని ఆలోచించే వాళ్ళు బెటర్ అని అంటే, సొసైటీ మనం చూస్తున్నట్టుగా అంటే మనం చూసే కాకుండా జనరల్ చూసే జనరల్ వాళ్ళలాగా లేదు. మగవాళ్ళకి ఆడవాళ్ళ మధ్య లింగ భేదం అనేది ఉంది, పురుషాధిక్యత ఉన్నది, పేద ధనిక ఆర్థిక అసమానతలు ఉన్నాయి, అవునా కదా? ఆర్థిక అసమానతలు ఉన్నాయా లేవా ఈ దేశంలో, ప్రపంచంలో? విమానం వెళుతుంటే కింద చప్పట్లు కొట్టే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, అదే విమానంలో వెళ్ళే ప్రజలు ఉన్నారు. అంటే విమానాన్ని ఇలా టచ్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు ఈ దేశంలో, అవునా కదా? గంటకి కాదు సుమా, రోజుకి ఏడు వందల రూపాయలు కాదు కదా, రెండు వందల రూపాయల సంపాదన లేని వాళ్ళు కూడా ఉన్నారు. మన రైతులైతే పదిహేడు వేలు మాత్రమే సంపాదిస్తున్నారు, ఇరవై వేలు ఏమో సంపాదిస్తున్నారు. గంటకి తొంభై కోట్లు సంపాదించే రిలయన్స్ ఈ దేశంలో ఉన్నాడు, మొన్న రిపోర్ట్ కూడా వచ్చింది, అవునా కదా? అంటే ఇంత అసమానతలు ఉన్నది ఈ దేశంలో, లింగ వివక్షత ఉంది, ఆర్థిక అసమానతలు ఉన్నాయి, మతాల మధ్య, కులాల మధ్య, మనుషుల మధ్య, ప్రాంతీయతత్వం, దేశాల మధ్య విభజన, ఇన్ని ఉన్నాయి ఈ దేశంలో, ప్రపంచంలో. ఈ దేశాన్ని ఎలా మార్చాలని చూడగలగడమే ప్రగతిశీల విద్యార్థుల ఈ హాల్లో ఉన్నోళ్ళ లక్ష్యం కావాలి. అలా చూసిన వాళ్లే ఇలాంటి వాళ్ళు, ఈ సమాజాన్ని మార్చాలని వాళ్ళు. కాళ్ళకి చెప్పులు లేకుండా, జుట్టుకి కొబ్బరి నూనె లేకోకుండా, కనీసం చొక్కాకి గుండీలు కూడా లేకోకుండా, బటన్స్ కూడా లేకోకుండా స్కూల్కి వెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. అదే స్కూల్కి ఎదురుగా ప్రైవేట్ స్కూల్కి వెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. మధ్యాహ్న భోజనం అంటే గవర్నమెంట్ స్కూల్లో పెట్టేదే అని తెలిసే ఆరు రూపాయలు భోజనం చేసే పిల్లలు ఉన్నారు.
కార్పొరేట్ స్కూల్లో వద్దన్నా కానీ కార్లలో వెళ్ళి పిల్లలకి భోజనం పెట్టే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు. వీళ్ళందరికీ మళ్ళీ ఒకటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్, అవునా కదా? అంటే కామన్ ఎడ్యుకేషన్ అనేది కావాలి, అందరికీ ఒకే విద్య లేదని మనం కొట్లాడుతున్నాం. అంటే ఈ సమాజాన్ని మనం ఎలా చూడాలి, సొసైటీలో ఎలా ఉన్నాయి అనేది చూడాలి మిత్రులారా. అందుకే సమాజంలో ప్రతిదీ అబ్జర్వేషన్ అనేది ఉండాలి. తరగతి గదిలో మనం అందరం కూర్చుంటాం, చాలా మంది కూర్చుంటారు, కానీ తరగతి గదిలో ఉన్న సార్ చెప్పేవి కానీ, క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ కానీ, ఈ పరిసరాల పరిజ్ఞానాన్ని ఆలోచించే వాళ్ళే ప్రగతిశీల విద్యార్థులు, అంటే మనలాంటి వాళ్ళు. అందుకే నేను అప్పుడప్పుడు ఒక్కొక్క ఘటన చెప్తాను, కథలు ఉంటుంటాయి. ఇదే గురువు గారు శిక్షణ ఇచ్చిన తర్వాత మూడు మొక్కజొన్న కంకులు ఇచ్చి ఆరు నెలల తర్వాత తిరిగి రండి అన్నాడు. ఎందుకు ఇచ్చిండో కూడా చెప్పలేదు. మూడు మొక్కజొన్న కంకులు ఇచ్చి వెళ్ళి మళ్ళీ తిరిగి రండి అన్నాడు. ఎందుకు ఇచ్చిండో తెలియదు కాబట్టి, శిక్షణ పొందారు కాబట్టి, మీరు అక్కడి నుంచి ఎక్కడి నుంచో మీ ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి ఎందుకు వచ్చారో తెలియదు. తెలిసిన వాళ్ళు కొంతమంది తెలుసు, కానీ ఎందుకు వచ్చారో తెలియని వాళ్ళు ఉండొచ్చు, లీడర్లు ఉండొచ్చు, లేదా మన కింద క్యాడర్ ఉండొచ్చు. అట్లా వచ్చారు, మొక్కజొన్న కంకులు తీసుకొని పోయారు. తీసుకొని వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అనుకున్నవాడు ఆ బయటికి వెళ్ళగానే అక్కడే పచ్చిదే తినేసిండట. పచ్చిది సహజంగా కాల్చుకోవచ్చు, కానీ కొంత తెలివి కల్లోడు ఏం చేసిండంటే ఇలా తినడం కంటే కాల్చుకొని కానీ ఉడకబెట్టుకొని తింటే, దాంట్లో ఉప్పు వేసుకొని అద్దుకొని తింటే మహా అద్భుతంగా ఉంటుందని మొదటి వాడి కంటే తెలివిగా ఆలోచించి మంచి తినడట రెండో వాడు. మూడో వాడు ఏం చేసిండంటే ఇది ఇలా కంటే దీన్ని ఒలిచి ఎండబెడితే, ఎండబెట్టిన తర్వాత మంచి వర్షం వచ్చిన తర్వాత భూమిని దుక్కి దుక్కి దున్ని మొలక వేస్తే అని ఆ ప్రయోగం చేస్తే ఆరు నెలలు తిరిగి రమ్మన్నాడు కదా. ఈ మొక్కజొన్నలో సుమారు ఎన్ని ఉంటాయి? ఐదు వందలు వెయ్యి ఉంటాయి, అవునా కదా గింజలు. ఆ గింజలు ఒక్కొక్క గింజ ఒక మొక్క అయ్యి కొన్ని కాయలై మొక్కలు అయ్యి చాలా అయ్యి ఓ పోయేటప్పుడు తెల్ల తోట అయిపోయింది. ఈడ అప్పుడే తినేశారు, వాళ్ళు అయిపోయారు. అందరూ వెళ్ళే మళ్ళీ తిరిగి ముగ్గురు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళారు? వీడే ఉట్టి చేతులతో వెళ్ళిండు, ఇంకోడు ఉట్టి చేతులు వెళ్ళిండు. ఈ మూడో వాడేమి ఎట్లా వెళ్ళిండు? ఒక ఎడ్ల బండి మీద మొక్కజొన్న గింజలు తీసుకొని వెళ్ళిండు. గురువుగారు అడిగేసరికి మనకి అర్థమైంది కదా ఎవరు ఏం చేశారని. వీడు ఒక్క కంకితో వెళ్ళి ఎడ్ల బండితో తీసుకొని వచ్చిండు మిత్రులారా. ఇందులో PDSU విద్యార్థులం అనుకునేటోళ్ళం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఒకటో వాడా, రెండో వాడా, మూడో వాడా? మూడో వాడిలాగా ఉండాలి. అంటే ఏది ఎక్కడ ఒక దీపం అనేక దీపాలను వెలిగిస్తుంది. ఒక్క నిప్పురవ అగ్ని దావలాగా మండిస్తుంది. ఒక్క భావాజలం ఏర్పడితే మార్క్సిజం అనేది లేకపోతే జార్జ్ రెడ్డి ఇన్స్పిరేషన్ తీసుకుంటే పిల్లలు మామూలుగా ఉండరు.
భగత్ సింగ్ చరిత్ర చదివిన పిల్లల్ని చూడండి, మనవాళ్ళనే చూడండి, వాడు ఉట్టిగా కూర్చోడు, అన్యాయం జరిగితే ప్రశ్నిస్తాడు. అందుకే నేను అప్పుడప్పుడు ఒక ఉదాహరణ చెప్తుంటా. బ్యాంక్ అకౌంట్కి కాలేజీ పిల్లలందరూ వెళ్తే జీరో అకౌంట్ అని చెప్పేసి ఇబ్బంది పెట్టారట. జీరో అకౌంట్ కదా అని చెప్పేసి వెళ్ళిపో వెళ్ళిపో అన్నారట. వెళ్ళిపో అని అంటే వీళ్ళందరికీ ఏం అర్థం కాలేదు, జీరో అకౌంట్ రాదని చెప్పారు. కలెక్టర్ గారేమో ఐదు వందల రూపాయలు కాదు ప్రతి విద్యార్థికి జీరో అకౌంట్తోనే తీయాలన్నారట. చాలా మంది విద్యార్థులు వెళ్ళారు, జీరో అకౌంట్ ఇవ్వలేదు. కానీ ఒక విద్యార్థి వెళ్ళిందట. వెళ్తే జీరో అకౌంట్ అంటే జీరో అకౌంట్ కుదరదు కదా అని బ్యాంకు మేనేజర్ అన్నారట. అదే సార్ కలెక్టర్ గారేమో జీరో అకౌంట్ అన్నారు కదా, పేపర్ ప్రకటనలో చూపించిండట. లేదు అయినా కుదరదు అని అంటే మీకు కోపం వచ్చి మీరు అట్లయితే పేపర్ మీద రాసి ఇవ్వండి సార్, మేము కలెక్టర్ని అడుగుతాము, మీరేం జీరో అకౌంట్ అని అంటారు, బ్యాంక్ మేనేజర్ ఇవ్వట్లేదు అని నిలదీస్తే బ్యాంక్ మేనేజర్ భయం వేసిందంట. వీళ్ళు పోయి కలెక్టర్కి ఇస్తారేమో నేను ఇట్లా రాస్తే అని చెప్పేసి కుదరదని చెప్పేసి సర్లే నీకు బ్యాంక్ అకౌంట్ ఇస్తలే అన్నాడట. నాకు కాదు నా వెనకొచ్చిన పది మంది పిల్లలకు కూడా ఇవ్వండి అని అన్నాడట. ఇప్పుడు ఈ పిల్లోడు ఏం చేసిండు, తనకి తీసుకోకుండా మళ్ళీ తనకే కాకుండా తన వెనకున్న పది మంది పిల్లలకి బ్యాంక్ అకౌంట్ జీరో అకౌంట్ ఇచ్చిండు. అంతకుముందు వచ్చిన పిల్లలు ఏం చేశారు, జీరో అకౌంట్తో అడిగితే ఇవ్వకపోతే తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మ నాన్న మీద ఐదు వందలు ఐదు వందలు అని చెప్పేసి గొడవ పడి తెచ్చుకొని అకౌంట్ తీసుకోపోయారు. ఈ పది మంది ప్లస్ ఈ అబ్బాయి కాలేజీకి వెళ్ళిందంట. కాలేజీకి వెళ్ళి నేను జీరో అకౌంట్తో ఇగో మేము పదకొండు మందిని తీసుకొచ్చుకున్నాం అని చెప్పిండట. మిగతా పిల్లలందరూ ఆ కాలేజీలో వెయ్యి కానీ రెండు వేల మంది పిల్లలు కానీ మాకు ఇప్పించవా మాకు ఇప్పించవా అని చెప్పేస్తే ఆ రెండు వేల మంది పిల్లలు ఆ కాలేజీ పక్కనున్న కాలేజీ దగ్గర ధర్నా చేసి జీరో అకౌంట్తో బ్యాలెన్స్ బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారట. ఇది రియల్ చిన్నది విషయమే. కానీ మొదటొచ్చిన విద్యార్థి బ్యాంక్ అకౌంట్ ఇప్పించిన అబ్బాయి సేమ్ క్లాస్, ఒకటే వయసు, ఒకటే బేచ్, వాడేం తిరిగి వెళ్ళిపోయాడు. వీడేం పోరాడి సాధించిన వాడు, ఆడేం మామూలు విద్యార్థి, వీడేం PDSU విద్యార్థి. మామూలు విద్యార్థికి PDSU విద్యార్థి ఏం చేసిండు, రెండు వేల మందికి అడిగి బ్యాంక్ అకౌంట్ ఇప్పించిండు. అవునా కదా? అంటే ప్రశ్నించిండు. ప్రశ్నించడం వల్ల ఎంతమంది విద్యార్థులకి లీడర్ అయిపోయిండు. మిత్రులారా, సమాజంలో అనేకమైనవి ఉంటాయి కానీ ఆ అనేకమైన అడిగే వాటిలలో ప్రశ్నించే చైతన్యం ఉండాలి. లేకపోతే ఆ గురువు గారు కానీ ఈ ఉదాహరణలో చెప్పే మొదటి రెండు విద్యార్థుల్లాగానే ఉంటాం. తరగతి గదిలో ప్రశ్నించే విద్యార్థులుగా నాలుగు గోడల మధ్య ఉండడమే కాదు, ప్రపంచాన్ని అధ్యయనం చేయాలి, ఆ వైపుగా వెలుగులో ఉండాలి. మొదటి విద్యార్థులు ఒకటి రెండు విద్యార్థులుగా కాకుండా ఆలోచించే వాళ్ళుగా, ప్రశ్నించే వాళ్ళుగా, ఒక చైతన్యవంతులు అయ్యే వాళ్ళుగా ఉండాలి. వందల మందిలో పదుల మందిలో ఒకళ్ళుగా ఉండడం కాదు, ఆ వందల మందిలో వెలిగేవాడులాగా పలానా వాడు వైపు చూపించేలా జార్జ్ రెడ్డి లాగా, జేసిఎస్ లాగా, ఓ భగత్ సింగ్ లాగా, చేగువేరా లాగా, ఓ కర్తార్ సింగ్ లాగా అలా వెలుగులు వెలగాలని మనకు అందిన జ్ఞానాన్ని ఓ ప్రశ్నించే విద్యార్థిగా మార్చాలని, ఇందులో మీరు ఎవరైనా కొత్త విద్యార్థులు కానీ అప్పుడే ఎదుగుతున్న విద్యార్థుల్లాగా వచ్చే వాళ్ళు ఏమైనా ఉంటే ప్రశ్నించే వాళ్ళుగా తయారవుతారని, ఆ ప్రశ్న మామూలు ప్రశ్న లాగా కాదు కాబట్టి ఈ ప్రశ్నించే ఉదయం వైపు మీరందరూ కూడా అడుగులు వేయ కావాలని, మరింత మంది జార్జెట్లు తయారు కావాలని తెలియజేస్తూ మీ ఇంత అవకాశం ఇచ్చిన ఈ లంచ్ టైంలో కూడా ఇంత ఓపికగా ఉన్న మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.